పోలీస్ ట్రీట్మెంట్ కదా, నేను ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ఇదే మొదటిసారి ఇట్లా దొరక.
హ్మ్.
ఇది వినగానే పోలీసులు కంగారు పడి ఉన్నతాధికారులకు చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత అప్పుడు జిల్లా ఎస్పీ స్థాయి అధికారి, ఆ పై స్థాయి అధికారులు అందరూ దాని మీదన చర్చించారు.
హ్మ్.
ఇక్కడ ఈవోతో కూడా చర్చించారు. ఎందుకని ఇతనికి అప్పుడు వాళ్ళ కుటుంబాన్ని పిలిపించారు.
హుహు. హ్మ్.
కుటుంబాన్ని పిలిపించేటప్పుడు కుటుంబం ఒక్కసారి బోరుమని ఏడ్చేసింది. అంటే బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఒక గౌరవంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, అందులో ఆ స్థాయిలో ఉన్నాడంటే చాలా అపారమైన గౌరవం ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఇట్లాగైతే మా ఆత్మహత్య చేసుకోవడం తప్పించి మాకు శరణ్యం లేదనేటటువంటి స్టేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు చేసిన పని ఏంటయ్యా అంటే, ఇప్పుడు దీని ప్రకారం ఎంత శిక్ష పడుతుంది, ఫస్ట్ ట్రిప్పు క్షమాపణ చెప్తే కూడా వదిలేయచ్చు, ఇంకోసారి పొరపాటు చేయనని చెప్పి.
హ్మ్.
రెండో లేదా పది రోజులు శిక్ష వేయచ్చు, నెల రోజులు శిక్ష వేయచ్చు, మ్యాక్సిమం ఆరు నెలలకు మించి శిక్ష పడదు.
హ్మ్.
ప్లస్ రికవరీ ఇంతవరకే ఉంటుంది. ఆ డాలర్లు ఆల్రెడీ దొరికిపోయినాయి కాబట్టి ఇంకా అది తప్పించి కొత్తగా వీళ్ళు చేసేది ఏం లేదు.
హ్మ్.
అతను ఆల్రెడీ సంపాదించుకున్న ఆస్తులు బోల్డ్ అంత ఉన్నాయి.
హ్మ్.
అది ఆ బేసిస్ మీదన వాళ్ళ కుటుంబం ఏమన్నారంటే, ఎట్లాంటి దరిద్రంతోనే మాకు తీసుకొచ్చింది, మాకు అక్కర్లేదు అన్నారు.
హ్మ్.
అప్పుడు ఆ ఆస్తులన్నీ టీటీడీకి ఇచ్చేటట్టయితే కేసు మాఫీ అన్నటువంటి ఒక ప్రపోజల్.
హ్మ్.
దాని మీదన రోజుల తరబడి సుదీర్ఘ చర్చలు జరిగినాయి. ఆస్తులన్నీ కలిపితే వంద కోట్ల వాల్యూ చేసే ల్యాండ్స్ వచ్చినాయి.
హ్మ్.
పదిహేడు పద్దెనిమిది కోట్లు దాని రిజిస్ట్రేషన్ వాల్యూనే అయింది.
హ్మ్.
అంటే రిజిస్ట్రేషన్.